ఆ మూడో కోరిక ఏంటంటే పహల్గామ్, కాశ్మీర్లో ఉన్న పహల్గామ్కి వెళ్ళడం. కాశ్మీర్ వెళ్ళడం అంటే అంత ఈజీ కాదు, కానీ తన కోసం వెళ్ళొచ్చు అని అనిపించింది. ఎందుకో నా ఎడం కన్ను అదురుతుంది. ఇది చెడుకి సంకేతం, కానీ తను నా పక్కనే ఉంది, ఇంకా చెడు ఏంటి అని అనుకున్నా. ఇద్దరిగా ప్రయాణం మొదలుపెట్టాం. ఇద్దరం ఒకటై ఈ ప్రయాణం ముగిస్తుందని ఆశిస్తున్నా. కాశ్మీర్ని చూడాలంటే రెండు కళ్ళు చాలవు. అలాంటిది క్లారాని కాశ్మీర్లో చూస్తున్నానంటే ఏదో పుణ్యం చేసుకునే ఉంటా. ఆ పక్షుల శబ్దాలు, సెలయేరు గలగలలు, కాశ్మీర్ అందాలు, క్లారా మాటలు, ఇది కదా కావాల్సింది అనుకునే లోపే.